అది ఇది గోధుమ అని వచ్చింది కదా, అది ఇది పక్వానికి వచ్చినాయి.
ఆ! ఆ! ఇది ఆహా! ఇలా పచ్చగా రాగూడదు.
ఆ పచ్చగా ఉన్నది రాలా, ఇది వచ్చింది.
ఆ! ఇది వచ్చిందని చూసుకొని కోసుకోవాలి.
అంటే మొదట్లోనే మనం అట్ట టచ్ చేస్తే తెలుసు. పది కాయలు కొట్టిన తోటి ఈ వర్ణానికి కూడా ఆటోమేటిక్ కనపడిపోతాయి, గుర్తుపట్టేస్తాం అనమాట.
గుర్తుపట్టేస్తాము. మరి ఇదిప్పుడు ఇలా కోసినప్పుడు పాలొస్తున్నాయి గదా!
అదే కింద వేస్తే కొంచెం కొంచెంసేపటికి ఆరిపోతాయి. దాని పాల సపోటా, దా పేరే మన కాయకి వచ్చే పాలే అది పాల సపోటా. ఇది పొద్దున్నే దేంట్లో దాంట్లో ఒక టిఫినీలో కానీ లేకపోతే ఒక బిందులో కానీ లేకపోతే దేంట్లో దాంట్లో వేసేసి మూత పెట్టేస్తే మూడో రోజు కల్లా శుభ్రంగా అన్నీ మాగిపోతాయి.
ఆహా!
అది మనం ప్రత్యేకించి కార్బొరేట్ కానీ ఇవి కానీ ఏమి వేయాల్సిన పని లేదు.
హ్మ్.
ఆ ఏటికి వేస్తామంటే ఇదిగో వాళ్ళు ఏం చేస్తారంటే వ్యాపారానికి ఈ అయ్యి మొత్తం మిక్సింగ్ చేసుకోవచ్చు,
ఈ మొత్తం ఒకటే పక్వానికొచ్చినయి రానియి కలిపేసేసి.
కోసి కోసేసి కార్బొరేటర్ మందు పెడతారు.
హ్మ్.
అప్పుడు అవి మందు పెడితే అవి మాగుతాయి.
ఆ!
ఇట్లా పక్వానికి వచ్చినవి మందు పెట్టాల్సిన పనిలే.
ఆ!